నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కావచ్చు, క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, అదేవిధంగా ట్యాక్సీ డ్రైవర్లు కావచ్చు, ఖచ్చితంగా ఇది ఒక అద్భుతమైన రోజు అని అయితే చెప్పచ్చు. ఎందుకురా అంటే ఈ రోజున ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకం అంటూ ఆయన మొదలుపెట్టాడు. ఈ పథకం గురించి ఒక చిన్నపాటి విశ్లేషణ అంటూ చేద్దాము. మనం సహజంగా వింటూ ఉంటాం ఏమని, వైసీపీ వాళ్ళు ఒక 15 రోజులు గ్యాప్ తీసుకొని బయటకు వచ్చి వాళ్ళు ఏమంటారు, బాబు గారు అంటే ఏపీ ముఖ్యమంత్రి అప్పులు చేస్తున్నాడు, అప్పులు చేసినటువంటి సంపద అది ఎవరి జోబీలోకి పోతుందో అర్థమే కానటువంటి పరిస్థితి అని చెప్పి వాళ్ళు లబోదిబోమంటారు 15 రోజుల తర్వాత. ఈరోజు నేను చెప్తున్నా, ఈ యొక్క ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకానికి డబ్బులు ఆయన నుంచి తీసుకొచ్చారో లేకుంటే సంపద సృష్టి ద్వారా డబ్బులు వచ్చాయో మనకైతే తెలియదు. కానీ వాళ్ళకు మంచి చేయాలనే తపన ఏపీ ముఖ్యమంత్రికి ఉండాలి చూడండి, దానికి హ్యాట్స్ ఆఫ్. సహజంగా ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. గతంలో వైసీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ఆయన ఏం చేశాడంటే ఒక పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు ఏంది, పోయి టీడీపీ ఆఫీస్ పైన దాడి చేశాడు. ఆ క్రమంలో దాన్ని ఎట్లా తప్పించుకోవాలా అని చెప్పి ఈ మధ్య కాలంలో సత్యవర్ధన్ అనే ఒక వ్యక్తిని ఎవరైతే అప్పుడు టీడీపీ ఆఫీస్లో ఆపరేటర్గా ఉన్నాడో ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసేసాడు. సో తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక పెద్ద తప్పు చేశాడు. ఆయన ఇన్నాళ్ళు జైల్లో ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే రెండోసారి చేసినటువంటి పెద్ద తప్పు. అసలు తలా తోక లేకుండా సంబంధం లేనటువంటి ఎగ్జాంపుల్ నువ్వు ఎందుకు రా అశోకు చెప్పినావంటే, ఇప్పుడు చెప్తున్నా, ఒక తప్పు చేసినటువంటి తప్పుని ఏ విధంగా అయితే కప్పిపుచ్చుకోవాలనుకుంటున్నారో చేసినటువంటి ఒక మంచిని ప్రజల్లోకి నెగిటివ్గా వెళ్లకుండా మరింత మంచి చేసి దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి క్రమంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అసలు వీళ్ళు చేసినటువంటి ప్రధానమైన మంచి ఏంటంటే, గతంలో మనం చూసాం మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఈ మధ్యకాలంలో పండగలు ఎక్కువగా వచ్చినటువంటి ఈ క్రమంలో పిల్లలకు సెలవులు పెట్టినారు. అమ్మమ్మ వాళ్ళ ఊర్లకో నాయనమ్మ వాళ్ళ ఊర్లకో ఒక చోట నుంచి ఒక చోటకి పోవడము, పండగల నిమిత్తం ఒక చోట నుంచి ఇంకొక చోటకి పోవడము, లేదా ఈ మధ్య బొప్పాయి కాయలంట, లేకుండా అంటే రకరకాల ఈ యొక్క క్రాప్స్ ఉంటాయి కదా, వీటికి సంబంధించినటువంటి ఫలితాల విషయంలోనూ దేనికైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మొబిలైజేషన్ ఎక్కువైంది. ఈ క్రమంలో మహిళలు కూడా ఒక చోట నుంచి వేరే చోటకి ఎక్కువగా ట్రాన్స్ఫర్ అవుతూనే వచ్చారు, అంటే వెళ్తా వచ్చారు. కాబట్టి వాళ్లకు డబ్బులు అనేది అధికాధికంగా మిగిలినాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బద్వేలు నుంచో లేకుంటే ఒక కడప నుంచో శ్రీకాళహస్తికి వెళ్తారు అనుకుందాము. అక్కడ నుంచి ఒక మహిళ, అంటే ఒక కుటుంబంలో ఒక మహిళ లేదా ఒక మహిళకు సంబంధించినటువంటి కూతురు, ఆవిడికి సంబంధించినటువంటి ఆడబిడ్డకి ఇద్దరు బిడ్డలు అనుకుందాం. టోటల్ నలుగురు మహిళలు ఒక ఫ్యామిలీ తరపున కాళహస్తికి వెళ్ళాలంటే వెళ్ళడానికే దాదాపు 1000 రూపాయలు ఖర్చు, తక్కువలో తక్కువ. ఇంకా తిరుకోవడం రావడానికి 1000 రూపాయలు ఖర్చు. అక్కడికి పోతే ఆ దేవుడికి టెంకాయలు కొట్టడానికో, లేకుండా అంటే ఆ పూలు పలహారాలు, లేకుండా అంటే పిల్లలకి ఏదైనా బొమ్మలు కొనడానికో ఆ 1000 రూపాయలు ఉపయోగపడుతుంది, లేదా 2000 ఉపయోగపడుతుంది. కాబట్టి ఫర్ లైవ్ ఎగ్జాంపుల్ ఈ రకాన యొక్క కూటమి ప్రభుత్వం ప్రతి కుటుంబానికి మంచి చేసింది. ఏది ఏమైనా కూడా ఒక మంచి పథకానికి నాంది పలికింది కూటమి ప్రభుత్వం. ఈ క్రమంలో అటు కర్ణాటకలో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, ఆ మధ్య ఏమైంది, ఆటో డ్రైవర్లు రోడ్లపైకి వచ్చి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినటువంటి పని చేశారు. ఎందుకంటే ఈ యొక్క బస్సులో ట్రావెలింగ్ ఎక్కువైనప్పుడు ఆటోలకి డిమాండ్ తగ్గిపోతుంది.
ఈ క్రమంలో బాబు గారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆటో డ్రైవర్ల యొక్క సంక్షేమం కోసం ప్రతి ఒక్క కుటుంబానికి, అంటే ప్రతి ఒక్క డ్రైవర్కి వాళ్ళ అకౌంట్లో ఏకంగా 10,000 రూపాయలు ఇచ్చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయింది. ఇటువంటి పథకమే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి 10,000 చొప్పున ఇచ్చినాడు. వాహనమిత్ర అనే పథకం కింద ఆయన ఇచ్చినాడు. తర్వాత అంటే ఆ కాలంలో 2,40,000 మందికి ఆయన లబ్ధి చేకూరిస్తే, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏకంగా 2,90,000 పై చిలుకు కుటుంబాల్లో వెలుగులు నింపే విధంగా ఒక అద్భుతమైన ఒక డేరింగ్ స్టెప్ తీసుకునేది. దీనికి డబ్బులు యాడ్ నుంచి తెస్తున్నారో, ఎంత కష్టపడుతున్నారో, ఈ యొక్క ప్రభుత్వం ఎంత ఇబ్బందులు పడుతుందో మనకైతే తెలియదు. మంచి చేయాలనే తపన ఉన్నా చూడండి, దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. ఈ రోజు ఒకరికి మంచి చేశారు. ఆ మధ్య ఒక 2-3 నెలల క్రితం నాయి బ్రాహ్మణులకి ఒక పథకం అంటూ ఇచ్చారు, మౌజములకు ఒక పథకం, అలా ప్రతి ఒక్క వర్గానికి మేలు చేకూరుస్తా పోతున్నారు. ఇక్కడ కొసమీరిపోయిందంటే ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి మేము 10,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలో భాగంగా ఏ ఒక్క చోట కూడా కనీసం మేనిఫెస్టోలో కూడా చెప్పిన దాఖలాలే లేవు ఈ యొక్క కూటమి పార్టీలో. అయినా కూడా చెప్పకుండా కూడా ఇటువంటి పథకాలు అమలు చేస్తున్నారంటే నిజంగా గ్రేట్ అండి వాస్తవంగా. ఇంకా ఈ ఎగ్జాంపుల్ చెప్తా ఉంటే నాకు మరో రకమైన ఎగ్జాంపుల్ గుర్తొస్తుంది. ఆ మధ్య nara lokesh గారు అయితే అది కూడా చూశాను, మేనిఫెస్టోలో ఎక్కడైనా ఈయన చేసినటువంటి హామీ ఇచ్చినాడా లేకుండా ఉంటే అని నేను వెతికి చూసాను, ఎక్కడ ఇలా. ఆ హామీ ఏంటంటే గతంలో పిల్లోళ్ళకి 10వ తరగతి వరకు పిల్లోళ్ళకి మధ్యాహ్న భోజన పథకం పెడతా వచ్చారు. దాన్ని కాస్త మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా సన్నబియ్యం సరఫరా చేయడము, పిల్లల యొక్క భోజనంలో క్వాలిటీ పెంచే విధంగా చర్యలు తీసుకోవడము, దాంతో ఆగల దాన్ని దాటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్నం భోజన పథకం అమలు చేశారు చూడండి. చెప్పంది కూడా చేస్తున్నారంటే దానికి మనం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలా, మన వంతు మన మద్దతు ఇటువంటి మంచి ప్రభుత్వానికి ఎప్పుడు ఇవ్వాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి ముందుకు వస్తాను. ధన్యవాదాలండి.